మరణం పెను సంచలనాన్నే సృష్టించిందని మనం చెప్పవచ్చు అయితే ఈ సందర్భంగా ఎట్ ది అవుట్ సెట్ ఐ వుడ్ లైక్ టు ఎక్స్ప్రెస్ మై కండోలెన్సెస్ టు ది బిరీడ్ ఫ్యామిలీ మెంబర్స్ వాస్తవంగా అయితే వారి బ్యాక్ గ్రౌండ్ గానీ వారు చేసినటువంటి అంశాల గురించి కానీ నేను పెద్దగా చూడలేదు గతంలో కానీ ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎవరు ఏమిటి అనేటువంటిది కొంత తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను మరొక వైపు ఒక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది పోలీస్ సమగ్రమైనటువంటి రిపోర్ట్ ఇస్తారు అన్న దానికోసం కూడా నేను వెయిట్ చేస్తున్నాను ఏమొస్తుంది ఏంటనేటువంటిది చూడాలనేటువంటి ఉద్దేశంతో కానీ ఈలోపు నేను ఫీల్డ్లో తిరుగుతున్నటువంటి సమయంలో ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు చాలా చోట్ల ఈ అంశం గురించి ప్రస్తావించడం అది ఏమవుతుంది ఏంటనేటువంటిది అడగడం దాని గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటి ప్రశ్న నాకు రావడం ఇదంతా కూడా జరిగినప్పుడు నేను కొంత దీన్ని పరిశీలించడానికి ఒక ప్రయత్నం చేశాను అసలు ఏం జరుగుతుంది ఏంటి హూ ఇస్ హీ అన్నటువంటి డీటెయిల్స్ లోకి వెళితే ఒక ఇవాంజలిస్ట్ గా రకరకాల డిబేట్స్ లో పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది ఒక అయితే అయితే మతం అనేటువంటిది ముఖ్యం కాదు మనుషులుగా మనం జీవించాలి మానవత్వం అనేటువంటిది మంచిది మానవత్వం అనేటువంటిది గొప్పది కాబట్టి ఏ మతమైనా మతానికి మించి మానవత్వంగా జీవించాలి అనేటువంటిది వారు చెప్పినటువంటి వీడియో నేను చూడటం జరిగింది మనిషి మతాన్ని కడతాడు మతం నిన్ను చంపుతుంది మతం నిన్ను విభజిస్తుంది మతం చిచ్చు పెడుతుంది మతం జలసి ఇస్తుంది మతం అవతలి వాడి కంటే నిన్ను గొప్పగా చే నిన్ను గొప్పగా నీకు పంపు కొడుతుంది మనిషిని హిందువుగా చూడద్దు ముస్లింగా చూడద్దు క్రైస్తవుడిగా చూడద్దు బౌద్ధుడిగా చూడద్దు మనిషిని మనిషిగా చూడద్దు మరి జరిగినటువంటి తీరు చూస్తుంటే అనేక రకమైనటువంటి అనుమానాలు ఈరోజు ప్రజల్లో ఉన్నాయి అలాగే వారిని విశ్వసించి ఫాలో అవుతున్నటువంటి వారిలో కూడా ఉన్నాయి ఈరోజు ప్రభుత్వం మీద ఒక బాధ్యత ఉంది ఏమిటి అని అంటే నిజ నిర్ధారణ చేసి ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది ఘటనా స్థలానికి వెళ్ళిన తర్వాత మొట్టమొదట పోలీస్ దీన్ని ఒక యాక్సిడెంట్ గా నమోదు చేయడానికి రిలివెంట్ సెక్షన్స్ పెట్టి తర్వాత దాన్ని ప్రజలు అనుమానంగా ఉంది అనిపించడం లేదు అనేటువంటి వాయిస్ వచ్చిన తర్వాత సెక్షన్స్ మార్చి ఒక డౌట్ఫుల్ డెత్ కింద ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది ప్రారంభం చేయడం జరిగింది అసలు వాస్తవంగా ఇప్పుడు ఇట్లాంటి ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి మరణం జరిగినప్పుడు ముందుగానే ఒక ప్రీ కంక్లూజన్ కి రావడం అనేటువంటిది కరెక్ట్ కాదు ఇన్వెస్టిగేట్ చేసి కంక్లూడ్ చేయడం అనేటువంటిది సాధారణంగా జరగాల్సిన అంశం ఒకవైపు అయితే పబ్లిక్ డిమాండ్ మీద దాన్ని డౌట్ఫుల్ డెత్ గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు ఓకే పోలీస్ సైడ్ నుంచి రిలీజ్ చేసినటువంటి వీడియోస్ ఎస్పెషలీ సిసిటివి ఫుటేజెస్ చూపించారు వారు బయలుదేరినటువంటి సమయం గాని ఈచ్ టోల్ గేట్ ని పాస్ అయినటువంటి టైం గాని పక్కాగా చూపించుకుంటూ రావటం జరిగింది అయితే అది ఒకసారి నేను గమనించిన తర్వాత కేసర టోల్ గేట్ దగ్గరకు వచ్చినప్పుడు పోలీస్ చూపించినటువంటి వీడియోలో స్టడీగా గా డ్రైవ్ చేసుకుంటూ వీరు వెళ్ళిపోవటం జరిగింది అలాగే నెక్స్ట్ కేసరా ఇది స్లో ఉంది మనం కానీ కొద్ది రోజుల తర్వాత వచ్చినటువంటి వీడియో చూస్తే అదే టోల్ గేట్ దగ్గర అదే సీసీటీవీ ఫుటేజ్ లాగా అతను సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకున్నట్టుగా చూపిస్తున్నటువంటి వీడియో వచ్చింది అది పోలీస్ మిస్ అయ్యారా లేక కావాలని చూపించలేదా లేదు ఒకవేళ అది నిజమే అయితే పోలీసుకు దొరకని వీడియో వీడికి వీడికి ఎలా దొరికింది అది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా లేదు వాస్తవమా అనేటువంటిది ఒకవైపు పోలీసు నిర్ధారణ చేయలేదు ఇచ్చిన దాన్ని మనం అఫీషియల్గా తీసుకున్నప్పుడు మరి ఇవన్నీ ఏంటి ఫేకా సృష్టించబడినాయా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో చేశారా ఒకవేళ అలా జరిగి ఉంటే దీనిలో వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి ఎందుకు చేయాల్సి వచ్చింది ఒకవైపు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఒకవేళ అది యాక్సిడెంట్ కాదా అనేటువంటిది తెలుస్తుంది మరి కొత్తగా కొన్ని శక్తులు తయారైపోయి కొన్ని గ్రూపులు తయారైపోయి రకరకాల వీడియోస్ ద్వారా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటూ అందుకే చనిపోయాడు అందుకే యాక్సిడెంట్ అయింది తాగుతూ వెళ్ళాడు తూలుతూ వెళ్ళాడు పడిపోయాడు అనేటువంటి అంశాలను తీసుకురావడంలో ఉన్న ఉద్దేశం ఏమిటి ఈ వెస్టర్ ఇంట్రెస్ట్లు ఎవరి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది ఈ ఇలాంటి ఇలా జరుగుతున్నటువంటి సమయంలో అపోహలో అనుమానాలు పెరుగుతున్న సమయంలో ఒక క్లారిఫికేషన్ అనేటువంటి డిపార్ట్మెంట్ నుంచి కూడా రావాల్సిన అవసరం ఉంది అది కూడా రావడం లేదు మరిన్ని అనుమానాలు క్రియేట్ అవుతున్నాయి ఇంకోవైపు కొన్ని ఛానల్స్ కూడా తీసుకుని ఇది యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడం ప్రయత్నం చేస్తున్నాయి వారి ఇంట్రెస్ట్ ఏంటి అంటే ఎవరుండి దీని వెనక నడిపిస్తున్నారు అంటే ఒకవేళ హైడ్ కిల్లర్స్ ద్వారా జరిగిందా ఎవరైనా పని పెట్టుకుని ఒక స్కెచ్ ఒక కాన్స్పిరసీ జరిగిందా ఇది ఎక్కడ బయటకు వస్తుందో అని కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ఎన్ని వీడియోలు వచ్చినాయా ఇవన్నీ కూడా రకరకాల అనుమానాలు ప్రజల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి డిపార్ట్మెంట్ నుంచి క్లారిఫై చేయాల్సిన అవసరం ఉన్నది పోలీస్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం నామవరంలో ఒక సైట్ కొనుక్కున్నారు అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ కోసం ఆకాష్ సమ్ నేమ్స్ చెప్పారు వాళ్ళకి తెలుసు అక్కడికి వెళ్తున్నారు అని మరి సాధారణంగా ఏలూరు వైపు నుంచి కొవ్వూరు మీదుగా వెళ్లేవారు ఎవరైనా నామవరం వెళ్లే వాళ్ళు టౌన్ లో నుంచి వెళ్తారు అందులోనూ మోటార్ బైక్ లో నుంచి వెళ్ళేవాడు వాళ్ళు రైల్కం రోడ్ బ్రిడ్జ్ యూజ్ చేసుకుని నామవరం కెళ్లడం అనేటువంటిది సహజంగా జరుగు జరిగేటువంటి అంశం బైపాస్ లో వెళ్దాం ట్రాఫిక్ ఉండదు అనుకుని ఫోర్ వీలర్స్ లో అట్లా వెళ్లే వాళ్ళు వెళ్ళొచ్చేమో కానీ ట్రాఫిక్ లేని సమయంలో రాత్రి పూట నామవరం వెళ్లే వాళ్ళు దివాన్ చెరువు వరకు వెళ్లి గుండ్రంగా తిరిగి వెనక్కి రావాల్సిన అవసరం ఏముంటుంది అది కూడా నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చి ఇంకా ఐదు నిమిషాల్లో ఇంటికి చేరుకుంటాం కదా అనుకున్న సమయంలో డెస్టినేషన్ రీచ్ అయ్యే ముందు యాక్సిడెంట్ అయి చనిపోయాడు అనేటువంటిది ఇవన్నీ కూడా చాలా అనుమానాలకు దారిస్తూ ఉన్నాయి అంతేకాకుండా మరి అక్కడ ఉన్నటువంటి చూసినటువంటి వాళ్ళు అంటే బాడీని లిఫ్ట్ చేసేటప్పుడు కాని అక్కడి నుంచి తీసుకెళ్ళినప్పుడు కానీ అక్కడ ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళు కానీ చాలా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు అయితే వీటన్నిటికీ నివృత్తి పోలీస్ పోలీస్ ఎంక్వైరీ ద్వారా వారు నిజ నిర్ధారణ చేయడం ద్వారానే వస్తుంది అంతవరకు మనం ఏది కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా జనంలో ఉన్నటువంటి అనుమానాలు వీటన్నిటికీ కూడా సరైనటువంటి ఆన్సర్స్ రావాలని ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ప్రిలిమినరీగా పోస్ట్ మార్టం కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ని ఎస్పీ అదర్ పోలీస్ ఆఫీసర్స్ ప్రజెంట్ చేసినప్పుడు బాడీకి సంబంధించి ఫేస్ మీద ఉన్నటువంటి గాయాల గురించి మాట్లాడారు బట్ కీలకమైనటువంటిది తలకి బలమైనటువంటి గాయాలు జరిగినటువంటి విషయాన్ని ఎందుకు చెప్పలేదు ఎందుకంటే బాడీ లిఫ్ట్ చేసినప్పుడే అక్కడ ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటిది భయంకరంగా బ్లడ్ తల నుంచి కారడం తల భయంకరమైనటువంటి గాయాలకు గురవడం దాని మీద ఎలాంటి దెబ్బలు లేనటువంటి గీతలు పడినటువంటి హెల్మెట్ పెట్టడం అనేటువంటిది చూసినటువంటి విషయాన్ని చెప్తున్నారు హెల్మెట్ మాత్రం ప్రొటెక్టివ్ ఉంది ఏమి గీతలు కూడా లేవు కానీ తల మాత్రం భయంకరమైన రక్తాన్ని రక్తస్రావ జరగడం ఒకవైపు ఉన్నది అసలు మీరు ఆ రోజు వీడియో ఆ సీసీ చూస్తుంది చూస్తుంది కూడా ఎవరైతే ఒక డూప్లికేట్ వ్యక్తి రావాలో ఆ వ్యక్తి జారణ బైక్ ఆన్ ఉండాలిగా అది లేవు అసలు కర్రలాగా వస్తే పెట్టి ఎంతలాగైనా ఇక్కడ పడింది అనుకోండి ఆ స్పాట్ లో పడింది అనుకుందాం పడిన తర్వాత బండి ఆపక్క ఈ పక్క మీద మీదలాగా ఉంటుంది సార్ అసలు పైగా లోనంతా తలంతా హెల్మెట్ తీగనే మేము రోజు పడింది హెల్మెట్ హెల్మెట్ తీగనే లోపల నుంచి రక్తం పడింది పడింది అసలు హెల్మెట్ అవును అది రెండు మూడు ఎక్కిన హెల్మెట్ ఏం కాదు అలాంటిది ఆ రోజు ఆ హెల్మెట్ తీంది అందులో పడింది ఇంత పడింది అప్పుడు ఇక్కడే హెల్మెట్ హాస్పిటల్ ఇక్కడ ఆల్రెడీ తీసారు ఫస్ట్ తీసిన తర్వాత మళ్ళీ పెడేశారు హెల్మెట్ తీగనే అక్కడ ఎక్కడ తెలియదు తెలియాలి కదా ముందు తెలియాలి కదా చూసారు చూసి పెడేశారు మరి ఫేస్ అండ్ ఫేస్ లో మౌత్ నోస్ ఇవన్నీ కూడా భయంకరంగా షార్ప్ కట్స్ కనిపిస్తున్న సమయంలో మాస్క్ మాత్రం చెక్కు చెదరకుండా పక్కనే ఉంది గ్లాసెస్ కానీ మాస్క్ గాని పక్కనే ఉన్నాయి అక్కడ ఏ చిన్న దెబ్బ కూడా చిన్న చినుగు చినుగు కూడా లేదు తర్వాత అక్కడ మాస్క్ ఉన్నా అంటే ఫొటోస్ లో టోపీ మాస్క్ స్పెట్స్ ఇక్కడ ఉన్నాయి పక్కన ఉన్నాయి అలా మరచిపెట్టి పెట్టినట్టు ఉన్నాయి ఆ మాస్క్ ఎవరైనా పక్కన ఉన్నాయి ఎవరు తీసి పెట్టాల ఇప్పుడు కళ్ళలో మన కళ్ళు జోడు పెట్టుకున్నప్పుడు చెదుగుతుంది కదా యాంగిల్గుతుంది కదా ఇరుగుతుంది మాస్క్ కూడా డస్ట్ డస్ట్ అవుతుంది అది పెట్టి పెట్టినట్టు పెట్టారు కదా అక్కడ లేదు పడినట్టుగా లేదు అవన్నీ బాగున్నాయి బాగుంది మరి ఈ విషయాలు ఏవి కూడా ఈ రిపోర్ట్ లో వారు ప్రజెంట్ చేసినప్పుడు చెప్పకపోవడం ఎందువల్ల అనేటువంటిది కూడా రకరకాల అనుమానాలకు దారితీస్తూ ఉంది ఇది ఒక వైపు అయితే సాధారణంగా మెడికల్ ఆఫీసర్స్ ఇచ్చేటువంటి వర్షన్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఊన్స్ ని బట్టి జరిగినటువంటి అక్కడ జరిగినటువంటి దెబ్బలను బట్టి విధానాన్ని బట్టి అది యాక్సిడెంట్ లేకపోతే ఏదైనా పని కట్టుకుని చేసినటువంటి అంటే ఏదైనా వెపన్స్ అవి వాడి చంపినటువంటిదా అనేది తెలుస్తుంది అనేది ప్రేమ ఫేసి గానే చెప్పగలుగుతాం అన్నది మెడికల్ నేను కొంతమంది మెడికల్ తో ఇంట్రాక్ట్ అయినప్పుడు నాకు నాకున్నటువంటి మెడికల్ డిపార్ట్మెంట్ తో ఉన్నటువంటి అనుబంధంతో తెలిసినటువంటి విషయం అయితే ఇక్కడ షార్ప్ కట్ బూన్స్ ఉన్నాయి ఆ కాలు కాలింది కానీ ప్యాంటు కాలలేదు చెరగలేదు జారిన చోట ఎక్కడైనా సరే మోకాలకి మోచేతులకి ఆ రాపిడితో వచ్చినటువంటి బూన్స్ ఉంటాయి అవేవి లేవు షర్ట్ చినగలేదు ప్యాంట్ చినగలేదు బైక్ మీద ఎలాంటి గీతలు లేవు అది కాకుండా మనిషి చనిపోయినటువంటి వ్యక్తి పైన బైక్ పెట్టబడి ఉంది ఈ ఇవన్నీ జనంలో ఉన్నటువంటి అనుమానాలు రకరకాల ప్రశ్నలు తలెత్తు ఉన్నాయి వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మన ఇన్వెస్టిగేటింగ్ డిపార్ట్మెంట్ కి అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కి ఉంటాయి ఇవన్నీ కూడా ఎందుకు బయటకు రాలేదు అనేది ఒకవైపు అయితే ఇన్ని రోజులు ఎత్తుకు పడుతుంది పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి సాధారణంగా ఫార్టీ ఎయిట్ అవర్స్ లో వస్తుంది మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఆ రిపోర్ట్ లో ఏ రకమైనటువంటి ఆల్కహాల్కి యూసేజ్ ఉన్నట్టుగా కానీ అలాగే ఏ రకమైనటువంటి ఊన్స్ ఉన్నాయి అనేటువంటి అంశాలు కానీ క్లియర్ గా ఉంటాయి బట్ అవేవి కూడా బయటకు చెప్పలేదు ఒక టూ వీక్స్ లో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ కూడా వస్తాయి ఫోరెన్సిక్ కూడా వస్తాయి ఎంతకాలమైన కూడా రిపోర్ట్ రాలేదు ఎందుకు డిలే అవుతుంది ఉన్నటువంటి అనుమానాల్ని మరింత తీవ్రం ఎందుకు చేస్తున్నారు జనంలో ఉన్నటువంటి ప్రశ్నలు అనేకంగా పుట్టే విధంగా ఒకవైపు సోషల్ మీడియాలో ఇంకొక వైపు ఈ డిలే వల్ల వస్తుంది ఏం ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో అనేటువంటిది ఈ రోజు మనకు ఎదురవుతున్నటువంటి ప్రశ్న నిజాన్ని నిర్ధారణ చేసి ప్రజలకు చెప్పాల్సినటువంటి విషయం ఎందుకు ఆలస్యం అవుతున్నది అనేది అనేక మంది మధ్యలో ఉన్నటువంటి విషయం ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఏ విధంగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు ఏం కోరుకుంటున్నారని అనేటువంటి స్థాయి దాటిపోయింది అంటే పబ్లిక్ లో ఈ అంశం మీద పెద్ద చర్చ అదే విధంగా ఈ వ్యక్తికి ఏమైంది ఎలా చనిపోయాడు అనేటువంటి విషయం తెలుసుకోవాలని ఒక వర్గమో ఒక కమ్యూనిటీనో ఒక రిలీజియనో కాదు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నటువంటి విషయం మరి ప్రభుత్వం దీన్ని ఆలస్యం చేయడానికి కారణం ఏమిటి అన్న దాని మీద కూడా చాలా అపోహలు వస్తున్నాయి అంటే దీనిని యాక్సిడెంట్ గా చూపించాలా అని ఆలోచిస్తుందా లేకపోతే నిజంగానే రిపోర్ట్స్ రావడానికి లేట్ అయినాయా లేదు సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావచ్చు శాంతి భద్రతలకు ఇబ్బంది కలగవచ్చు అని ఆలోచించి ప్రజల శ్రేయస్సు దృష్ట్యా ఆలస్యం చేస్తుందా అనేటువంటివి రకరకాల చర్చలు ఆలోచనలు ఉన్నా ప్రజల్ని ఏం కోరుకుంటున్నారంటే నిజం తేలాలని కోరుకుంటున్నారు అంటే ఒకవేళ సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ రకమైనటువంటి ఒక ప్రీ ప్లాన్డ్ మర్డర్ అనేటువంటిది చేశారా లేక నాట్ అనుకోని విధంగా యాక్సిడెంట్ చనిపోయారా ఎకనామిక్ డిఫ్యూ డిస్ప్యూట్స్ వల్ల జరిగిపోయిందా జరిగిందా ఈ ఈ విషయాలన్నీ కూడా ఖచ్చితంగా తెలియాలి ఎందుకు తెలియాలంటే ఒకవేళ ఏదైనా సంఘ విద్రోహ శక్తులు ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే రేపేం జరుగుతుంది రేపేం జరగబోతుంది అనేటువంటి పరిస్థితి కూడా ప్రజల్లో ఉంటుంది ఒక భయము ఆందోళన అనేటువంటిది ఉంటుంది వాటన్నిటినీ కూడా నివృత్తి చేసి శాంతి భద్రతలను కాపాడుతూ సామరస్యాన్ని శాంతిని రాష్ట్రంలో నెలకొల్పడానికి నిజాన్ని తప్పకుండా ప్రభుత్వం తెలియజేయాల్సిన అవసరం ఉంది అదే సమయంలో రాష్ట్ర ప్రజలకు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము కోరుకుంటున్నాం ఏమిటంటే రకరకాల విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికో వాళ్ళ అధికారం సాధించడానికో ప్రజల్లో చిచ్చు పెడుతూ ఉంటే మనం అప్రమత్తంగా ఉండి దాన్ని తిప్పికొట్టాలి తప్ప వాళ్ళు పెట్టే చిచ్చుకి మనం లోనయ్యి గనక మనం చర్యల్లోకి వెళితే మనపై ఆధిపత్యం వాడే గెలుస్తాడు మనం ఓడిపోతాం కాబట్టి మన మతం ఏమిటి మన దేవుడు ఎవరు అనేటువంటిది వ్యక్తిగతం ఎవరికి నచ్చిన మతాన్ని ఎవరికి నచ్చిన దేవుణ్ణి పూజించుకుని ప్రార్థించుకునే అవకాశం రాజ్యాంగం కల్పించింది దాన్ని వ్యక్తిగతంగా తీసుకుని మనం పాటిద్దాం అంతేగాని మనల్ని విడదీసి చిచ్చుబెట్టి పెట్టి పోలరైజ్ చేసి వాళ్ళు గెలిచి అధికారంలో ఉండేటువంటి ఆలోచన చేసేటువంటి వాళ్ళకి ఇచ్చే విధంగా వాళ్ళకి మనం బలైపోయే విధంగా ప్రజలు ఉండొద్దు ఇక్కడ ఈ రోజు జరిగినటువంటి మరణం ఒక మత బోధన బోధకునికి సంబంధించింది అయినా కూడా నిజాలు తెలుసుకుంటే రాబోయే రోజుల్లో రాష్ట్రంలో శాంతి సామరస్యం ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఈ రోజు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను మాట్లాడటం అనేటువంటి జరుగుతుంది అదే విధంగా జరుగుతున్నటువంటి ఇన్వెస్టిగేషన్ ట్రాన్స్పరెంట్ గా ఉంది పారదర్శకంగా ఉంది అనేటువంటి కాన్ఫిడెన్స్ కూడా ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉంది అందుకోసం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఇరవై నాలుగో తేదీన అర్ధరాత్రి జరిగినటువంటి ఈ యాక్సిడెంట్ కానీ వాట్ ఎవర్ ద కాన్సిక్వెన్సెస్ కానీ అది తెలియడానికి ఆ రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి తెల్లవారి తెల్లవారి బాడీని లిఫ్ట్ చేసుకు వెళ్ళిన వరకు కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ఎదురుగా ఉన్నటువంటి పెట్రోల్ బంక్ లో ఉన్న మూడు సీసీటీవీ ఫుటేజెస్ మూడు కెమెరాలు రికార్డ్ చేసినటువంటి సీసీటీవీ ఫుటేజెస్ మా సిబ్బంది చూస్తారు అది చూపించడానికి మీరు ఎలా చేయాలి అని చెప్పేసి నేను ఎస్పీ గారిని కోరుతా ఉన్నాను అదే విధంగా ప్రజల కోరిక మేరకు పోస్ట్ మార్టం ని మీరు వీడియో చేశారు సో ఆ పోస్ట్ మార్టం చేసినటువంటి వీడియోగ్రఫీ ఏదైతే ఉన్నదో ఆ వీడియోగ్రఫీని కూడా మా వైద్య సిబ్బందికి చూపించాలనేటువంటి దాన్ని మేము అక్కడికి వచ్చి చూసుకుంటా మాకేమి అడగడం లేదు కానీ చూపించాలని ఎస్పీ గారికి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తా